ఈరోజు నా గొర్రె రెండు పిల్లలకు జన్మనిచ్చింది. ఆ రెండు పిల్లలు కూడా ఎలా పుట్టినాయి, ఏమేం పిల్లలో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. చిన్న వీడియోనే కానీ మంచి సమాచారం ఉంటుంది, పూర్తిగా చూస్తేనే అర్థం అవుతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నా మన సబ్స్క్రైబర్స్ అందరికీ. ఇప్పుడు నైట్ నుంచి గొర్రె ఈంతది ఈంతది అని చెప్పి మా నాన్న చెప్పడం జరిగింది. నైట్ నుంచి చూస్తున్నా కానీ నైట్ మాత్రం ఏం లేదు. పొద్దునట్టు మాత్రం బాగా నొప్పుల పడ్డది. నొప్పుల పడి మరి ఈనలేకపోతుంది, రెండు పిల్లలు కదా అని చెప్పి చిన్న ట్రీట్మెంట్ చేసింది మా నాడి. ఇక చేయడంతో నేను అట్లా బాయికాడికి పోయి వచ్చేసరికి రెండు పిల్లల్ని ఇక జన్మనిచ్చింది ఈ తల్లి. మొత్తానికైతే చాలా అద్భుతంగా ఉన్నాయి పిల్లలు. మంచిగా ఎత్తు బారు పొడుగు గొర్రె ఉన్నట్టే ఉన్నాయి, మా పొటేలు ఉన్నట్టు ఉన్నాయి. ఒకటేమో పొటేలు ఉన్నట్టుంది, ఒకటేమో గొర్రె ఉన్నట్టుంది. మంచిగా ఒకటి దాని లెక్క చెవులు నలుపు, అక్కడ ఇది ముందున్నదేమో తెలుపు గొర్రె పొటేలు ఉన్నట్టు, అదేమో కొద్దిగా నలుపు ఉంది. ఈ గొర్రె సేమ్ ముఖం ఎట్లుందో అట్లా సేమ్ వచ్చింది. మొత్తానికైతే ఈ రెండు పొటేలు పిల్లలు, రెండు కూడా పొటేలే, మంచిగా ఎత్తున్నాయి, బారున్నాయి. ఈ రెండు పిల్లల మాత్రం అమ్మని పట్ల ఇక మనకు లక్ష్మి కలిసి వచ్చింది. పోయినసారి వాస్తవానికైతే దీనికి పుట్టిన పిల్ల చనిపోయింది, ఉత్తుత్తగానే పుట్టింది, చనిపోయింది. మళ్ళీ 6 నెలలు ఉత్తగానే ఖాళీగా ఉన్నది. ఇప్పుడు మళ్ళీ రెండు పిల్లలకు జన్మనిచ్చింది. మొత్తానికైతే ఇప్పుడు సూపర్గా అనిపిస్తుంది. అలా కొద్దిగా సంతోషంగా ఉంది వ్యవస్థ. ఎందుకంటే ఇప్పుడు మనకు అదృష్టం కలిసి వస్తుంది. ఇప్పుడు కొద్దిమంది నష్టాలు చేస్తున్నా కూడా మనం నష్టం కావట్లేదు, లాభాలే ఉన్నాయి. దీని పిల్ల గతంలో ఒక 10,000కు అమ్ముకున్నా, మళ్ళీ ఇప్పుడు రెండు పిల్లలు జన్మనిచ్చిందంటే మనకు రెండు పిల్లలు అంటే 10,000 10,000 20,000 మినిమం, తక్కువలో తక్కువ 4 నెలలు జాస్తే.